హలో అండి, ఈరోజు ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా computer embroidery blouses అండి. ఆల్రెడీ ఇంతకుముందు మీకు షేర్ చేశాను కదా, ఇవి కొత్త మోడల్స్ అనమాట. ఇది క్లాత్ వచ్చేసి వెల్వెట్ క్లాత్ అండి. వెల్వెట్ క్లాత్ పైన ఇలాగా ఎల్బో హ్యాండ్స్కి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది అనమాట. కింద వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. ఇప్పుడు కట్ వర్క్ బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. సో ఇట్లా కట్ వర్క్ వస్తుంది. ఆ పైన ఉన్నది ఫ్రంట్ది, ఇది బ్యాక్ది అండ్ హిప్ బెల్ట్ కూడా వస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇది వచ్చేసి వైట్ కలర్ అండి. ఇది వచ్చేసి ఆర్గంజా క్లాత్ అండి, సాఫ్ట్ ఆర్గంజా అనమాట. చాలా చాలా బాగుందండి క్లాత్ అయితే. అండ్ ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. దీన్ని మనం ఓన్లీ బ్లౌజ్ కిందే కాదండి, డ్రెస్కి యోక్ పార్ట్గా కూడా ఇంచక్క యూజ్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ సైడ్ అండ్ కింద వచ్చేసి దీనికి కూడా హిప్ బెల్ట్ వస్తుంది. సో ఇది మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చండి. ఏ శారీ మీద కన్నా, ఏ ప్లెయిన్ శారీ మీద కన్నా సరే ఈ బ్లౌజు పేరప్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. సో హ్యాండ్స్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. రఫెల్ హ్యాండ్స్ లాగా వస్తాయి. లోపల షార్ట్ హ్యాండ్ పెట్టుకొని పైన ఇలాగా రఫెల్ హ్యాండ్ కుట్టించుకుంటే చాలా చాలా బాగుంటున్నాయండి. సో మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అంటే స్టిచ్చింగ్తో పంపించమన్నా, లేకపోతే ఓన్లీ క్లాత్ పంపించమన్నా సరే పంపిస్తాం. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ వెల్వెట్ పైన అండి. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా, అంటే రౌండ్ నెక్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండ్ ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా హెవీగా వర్క్ వస్తుంది. ఇది మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ రెండు మిక్స్ అయినట్టు ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. ఆల్రెడీ దీన్ని బ్లౌజ్ కింద కూడా స్టిచ్ చేసాము, నేను అది కూడా చూపిస్తాను. చెప్పాను కదండి, ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే nine four nine four five two double eight four ఎయిట్కి ఒక మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీకు కస్టమైజేషన్ కావాలన్నా, అంటే స్టిచ్చింగ్తో కావాలన్నా, లేకపోతే ఓన్లీ క్లాత్ కావాలన్నా సరే ఇదే నెంబర్కి మెసేజ్ చేస్తే మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ మాకు పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఓకేనా? సో ఇట్లా వస్తుందన్నమాట స్టిచ్చింగ్ చేసిన తర్వాత. చాలా బాగుంది కదండి. సో ఇవి ఎలా ఉన్నాయి అనేది ఒక చిన్న కామెంట్ చేయండి.